నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం బెట్టింగ్ భూతం అనేది ఏదైతే ఉందో దానికి సంబంధించి చాలా కుటుంబాలు నాశనం అయిపోతూ ఉంటే చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. తాజాగా కడప జిల్లాలో బెట్టింగ్కు సంబంధించి పోలీసుల పాత్ర ఉందని చెప్పి తెలియడంతో కడప జిల్లా ఎస్పీ గారు సీరియస్ అయ్యారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆన్లైన్ బెట్టింగ్ జోరుగా కొనసాగుతూ ఉంది. బెట్టింగ్లు నిర్వహిస్తూ ఉన్న నిర్వాహకుల నుంచి పోలీసులు మామూలు వసూలు చేస్తూ ఉన్నారంటూ ఫిర్యాదులు రావడంతో కడప జిల్లా ఎస్పీ గారు విచారణకు ఆదేశించారు. విచారణలో తప్పు చేశారని తెలియడంతో కానిస్టేబుళ్లు రాజకుమారు, సిద్ధారెడ్డిలను ఎస్పీ అశోక్ కుమార్ గారు బుధవారం వీఆర్కు పంపిస్తూ ఉత్తర్వులను జారీ చేశారు. ఆన్లైన్ బెట్టింగ్ల నుంచి ప్రజలను కాపాడాల్సిన పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వాళ్లకు మామూలు తీసుకొని వాళ్లకు ఇంకా స్వేచ్ఛనిస్తూ ఉండడంతో కడప జిల్లా ఎస్పీ గారు సీరియస్ అయ్యి వారిని వీఆర్కు పంపిస్తూ అయితే ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కొంతమంది పోలీసుల వల్ల పోలీస్ డిపార్ట్మెంట్కు చెడ్డ పేరు వస్తూ ఉంది. ఎందుకంటే నిందితులతో, నేరస్తులతో కలిసి మామూలు తీసుకోవడం వల్ల. అలాగే తాజాగా మనం చూసుకుంటే కడప జిల్లాలోని ఒక కానిస్టేబుల్ మనం చూసుకుంటే కడప నగరంలో ఎవరైతే బయట ప్రాంతాలలో ఊరు బయట మనం చూసుకుంటే ఎవరైనా వచ్చిన ప్రేమ జంటలు కానీ ఎవరైనా వెళుతూ ఉంటే కానీ వాళ్ళను బెదిరించి డబ్బులు వసూలు చేస్తూ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. కడప జిల్లాలో కొంతమంది పోలీసులు ఇలా చేయడం వల్ల ప్రజలు కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదనే అనుమానం అయితే ప్రజల్లో రేకెత్తిస్తూ ఉంది. దీనికి సంబంధించి కడప జిల్లా ఎస్పీ గారు తీసుకున్న నిర్ణయం పట్ల ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.